గోవింద భగవానికి. భగవతోత్తములారా, ఈరోజు 24/7/2024 బుధవారం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో రాధా గోవింద భగవాన్ని మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలు నశిస్తాయని మహాత్ములు మనకి చెప్తారు. జై జై శ్రీరాధే. జై రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, భాగవత కథా పురాణకి, మంగళహారతికి జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే. జయ శ్రీ కృష్ణ చైతన్య నిత్యానంద శ్రీ బాలే గోరా గదాధరే ఆరతి నిహారి నదియా పురవే భగోయావు బలిహారి. కల్పతరు తరు రత్న సింహాసనోపారి సబు సఖి వేష్టిత కిశోర కిశోరి. శంకా బాజే కంఠ బాజే బాజే కరతాల మధుర మృదంగ బాజే పరమ రసాల ఓయి. ధరణిలో తాయి గోపి జనాది కరరోయతో గవోయి పురావే బగోయావు బలిహారి. హరే రామ హరే రామ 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 హరే హరే. బోల్ హరి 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 బోల్.
జయ రాధే జయ కృష్ణ జయ బృందావన శ్రీ గోవింద గోవింద.
జయ జయ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol.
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 ఒకసారి జై ప్రేమానందే.
Hari Bol, Hari Bol, Hari Bol.
Hari Bol, Hari Bol. జై జై శ్రీరాధే,
జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే.